ఆంధ్రప్రదేశ్లో పండుగ వాతావరణం మొదలైంది. స్పష్టమైన మార్పు వైపు ప్రయాణం చేస్తున్నారు.
అమెరికాలో అన్ని దేశాలతో వ్యాపారం చేసేట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. తెలుగు జాతికి ఆ సత్తా ఉంది. తెలుగు జాతిని ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, తెలుగు జాతి అంటే తెలుగు వాళ్ళనే కాదు.
సుదీర్ఘ రాజకీయ అనుభవం, పాలనాపరమైన అనుభవం బాబుదైతే మంచితనానికి మారుపేరైన పవన్ కళ్యాణ్ ఇద్దరు ఆంధ్రప్రదేశ్కు రెండు కనులయ్యారు. ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని అమలు పరుస్తూ జూలై ఒకటో తారీఖున ఇంటికెళ్ళి పెండింగ్లో ఉన్న మూడు వేల పెన్షన్తో పాటు ఎన్నికల్లో హామీ ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చి పేదల జీవితాల్లో, వృద్ధుల కళ్ళల్లో, దివ్యాంగుల జీవితాల్లో కొత్త వెలుగు నింపారు.
ఆడరా వీడియో.
జై బోలో జై బోలో చంద్రబాబుకి జై బోలో జై జై ఆహా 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 ఆహా. ఓం నమః శివాయ చంద్రన్న చంద్రన్న జై చంద్రన్న జై.
ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్వయంగా వారి ఇండ్లకెళ్ళి పెన్షన్ అందజేయడం అనేది మరెందరో నాయకులకు స్ఫూర్తిదాయకం. ఉద్యోగస్తులకు జీతాలు వారి ఖాతాలో పడ్డాయి. ఇకపై అమ్మో ఒకటి తారీఖు కాదు, ఓహో ఒకటి తారీఖు, ఇక రానున్నది స్వర్ణాంధ్రప్రదేశ్ అనే సంకేతాన్ని ఇచ్చారు. హలో ఏపీ, ఇకపై అంతా హ్యాపీ హ్యాపీ. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కేఎన్ యాదవ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.